హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక చికెన్ చేసుకున్నామనేసి భలే అనిపించేసింది. ఈ మధ్య నాన్ వెజ్ బాగా తినాలనిపిస్తూ ఉంది. మా ఆయన బావా చికెన్ తెస్తావా వండుకొని తింటా అంటే కనుక, కొక్కు తినేటు మొన్ననే ఆదివారం తింటివి కదా నేనే, మళ్ళీ అంతలోకి చికెన్ అడుగుతున్నావు అనేసి అన్నాడు. అంటే నాకు ఏం చేస్తాం, ఆయన డ్యూటీకి పోయేంత వరకు సైలెంట్గా ఉన్నాను. ఆయన అటు డ్యూటీకి పోతానే ఒక వంద రూపాయలు డబ్బులు తీసుకొని ఇలాగ ఒక అరకిలో చికెన్ తెచ్చుకొని బాగా మసాలా వేసి అయితే కనుక స్టవ్ మీద పెట్టేసి అయితే కనుక వండుతూ ఉన్నాను. ఇది ఉడికే లోపల ఇంట్లో పని కూడా చేసుకోవాలి కదా అన్నట్టుగా అయితే కనుక స్మెల్ చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. అంత బాగా చేసుకున్నానులేండి. నేను తినడానికి కాబట్టి ఇంకొంచెం మసాలా ఎక్కువనే వేసుకున్నాను, కానీ కారం ఒక్కటే తక్కువ వేసుకున్నాను. మంట ఉంటే కనుక ఎక్కువగా తినలేను అనేసి ఇలా చేసుకుని అన్నం కూడా చేసుకున్నాంలే అనుకున్నాను. నేనైతే కనుక అన్నంతోనే తింటలేండి. మా ఆయనకు చేసేయాలకల్లా రొట్టెనో పుల్కనో చపాతో ఏదో ఒకటి చేయాలి. ఇంకా నా కోసమే కదా అన్నట్టుగా నేను ఇలా రైస్ అయితే కనుక నానబెట్టుకుంటూ ఉన్నాను. అన్నం లేకైనా బాగానే ఉంటుందిలేండి. ఈ మధ్య నాన్ వెజ్ అనేది బాగా తినాలనిపిస్తూ ఉంది. మా ఆయన తీసుకురా అంటే కనుక, ఎందుకే తెచ్చినా కూడా తినవు చేయవు, నాన్ వెజ్ నాన్ వెజ్ అంటూనే ఉంటావు అనేసి అంటా ఉంటాడు. తెచ్చిన తర్వాత దానిని కోసి కడిగి వండు తినక ఎక్కడ తినబుద్ధి అవుతుంది చెప్పండి. సర్లే బావా హోటల్కి వెళ్దామా అంటే కనుక, హోటల్లో తినొచ్చునా తినకూడదు అంటాడు. లేదులే బా ఈ రోజుకి ఒక్కరోజు వేద్దాము అన్నా కూడా కానీ వాళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారు అనేసి నాకు తినే మూడు కూడా లేకుండా పోగొడతాడు. ఆడికి పోయినా కూడా ఊరికి ఇంకా అట్లా ఇట్లా దిక్కులు చూస్తూ ఉండాలి. ఇంకా అందుకోసమనే ఇలా ఇంట్లోనే సింపుల్గా అనేది చేసుకుంటా ఉన్నాను. టైం వచ్చేసి అయితే కనుక పొద్దున అయితే కనుక పన్నెండు అయిపోయింది. ఇదంతా చేసే లోపల అయితే కనుక పన్నెండు అంటే కనుక పొద్దునేందక్క మధ్యాహ్నం కదా అనేసి అంటారా? ఏం చేస్తాంలేండి, ఇలాగ మొత్తం పని చేసుకునే ఆ టైం అయింది. ఇంకా నేను పొద్దున్నే అన్నట్టుగా అయితే కనుక అనుకుంటా ఉన్నాను. ఒక దిక్కు కూర అయితే కనుక ఉడుకుతా ఉంది, మంట సిమ్లో పెట్టేశాను. ఇంకొక దిక్కు అయితే కనుక రైస్ అయితే నానబెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే కనుక మిషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మిషన్ అయితే కనుక కుట్టాలి కదా, బ్లౌజులు ఇచ్చిపోయి వీళ్ళు అయితే కనుక వారం జాచి అయిపోయింది. ఇంకేమన్నా అంటే కనుక ఇంటి దగ్గరకు వచ్చి గొడవైనా పడతారు అనేసి అయితే కనుక బ్లౌజ్ కుట్టడం అయితే కనుక స్టార్ట్ చేశాను. ఈ లైనింగ్ అసలైన క్లాత్ బ్లౌజ్ క్లాత్ అనేది మొత్తం అనేది జాయింట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా దీనిలోకి అనేది టక్స్లు ఒక్కటే వేసేయాలి. టక్స్లు అయితే కనుక వేసుకుంటా ఉన్నానండోయ్. బ్లౌజ్కు అనేది బ్లౌజు టక్స్ల గురించి అయితే కనుక నాకు కామెంట్ చేశారు. కామెంట్ అంటే కనుక అక్క ముందర ఫిట్టింగ్ అనేది సరిగా ఎలాగా అక్క అనేసి టెస్ట్ దగ్గర. కానీ నేనైతే కనుక బ్లౌజు కటింగు వీడియో పెట్టేశాను. అలాగనే బ్లౌజు స్ట అవి స్టక్స్ స్టక్స్ ఉంటాయి కదా, అవి ఎలా వేసుకోవాలి ఏంది అనేసి కూడా దాన్ని కూడా ఒక వీడియో చేశాను. టక్స్లు అనేది ఎలా వేసుకుంటే సేప్ వస్తుంది, ఎలా వేసుకుంటే ఏ సైజు వాళ్ళకైనా కరెక్ట్గా కూర్చుంటుంది అనేది కూడా నేను వీడియో చేసి ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మళ్ళీ మీరు అనేది కామెంట్ చేస్తున్నారు అక్క వీడియో చేసి పెట్టండి అక్క అనేసి, కానీ నేను అప్లోడ్ చేశాను. మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఒకవేళ చూస్తే కనుక మీకే అర్థమవుతుంది. కటింగ్ వీడియో ఉంది, అలాగే కుట్టే వీడియోలు ఉన్నాయి, అలాగనే ఇవి ఫిట్టింగ్ ఎలాగ ఉండాలి కరెక్ట్గా అనేది కూడా ఉన్నాయి, ఇంకా డిజైన్గా కుట్టేటివి కూడా ఉన్నాయి. అందుకనే నేను అన్నీ చేసి పెట్టడానికి ఉండదు కదా, ఒకటే మో ఒకటే విధంగా చేయడానికి లేదు కదా, అందుకోసం అనేసి చెప్తున్నాను. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అయితే కనుక చూసుకోండి. టక్సులు అనేది నేను చెప్తూనే ఉంటాను, నాలుగు టక్సులు వేసారంటే కనుక సేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. అది ఎటటోళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది. నేనైతే కనుక టక్సులు అనేది నాలుగు వేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, హైట్గా వచ్చేసింది, సేప్ అనేది రౌండ్గా అందు ఇలా అనేది వేసేసుకోవడమే. మనము కుట్టేదాన్ని పట్టించే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే, అక్క ఈ బ్లౌజ్ మాకు కరెక్ట్గా ఉందక్క, ఇది ఎట్టుందో అలాగనే కుట్టండి అనేసి అంటారు. వాళ్ళకి ఏం చేయాలంటే కనుక టక్సులు అనేది వాళ్ళవి ఎట్లా ఉన్నాయి అంటే టక్సులు ఎంత మోయిని లోపలే కుట్టు వేశారు, ఎంత మోయిని పొడుగ్గా కుట్టు వేశారు అనేది చూసుకోవాలి. అంటే కనుక టేప్తో కొలుసుకొని, కొలుసుకున్న తర్వాత దాన్ని పట్టించి అలాగనే మనము కుట్టే దాని మీద అనేది గీసుకొని తర్వాత అనేది కుట్టాల్సింది ఉంటుంది. అప్పుడు వాళ్ళది ఎట్లా ఉందో అలాగనే వస్తుంది. అట్లనే వచ్చేసి మనము బ్లౌజ్ మొత్తం అయిపోయిన తర్వాత చేతుల దగ్గర నుంచి నడుము వరకు కుట్టు వేస్తాం కదా, వాళ్ళ సైజును పట్టించి ఆ కుట్టు కూడా వాళ్ళది నడుము ఎంత ఉందో అనేది నడుముకెళ్ళి వెనక సైడ్ ఉండేది వెనకనే పట్టుకొని చూడాలి. ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం రెండు విడివిడిగా ఉంటాయి కదా మనం కుట్టు వేయనప్పుడు. అప్పుడు ఫస్ట్ నడుము వైపు చూసుకొని కుట్టు అది ఇక్కడెక్కడ ఎంతవరకు ఉంది, వాళ్ళు ఎంతవరకు కుట్టు వేశారు అనేది చూసుకొని అక్కడ రెండు వైపులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇటువైపు సంఖ వైపు ఇటువైపు సంఖ వైపు మనం కుట్టు వేసుకుంటాం కదా, అది అనేది రెండు వైపులా అనేది మార్కింగ్ వేసుకోవాలి. రెండు వైపులా మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ చేతి దగ్గర చూసుకోవాలి, సంఖ దగ్గర చూసుకోవాలి. అక్కడ కూడా మార్కింగ్ వేసేసుకొని వాళ్ళ బ్లౌజును మళ్ళీ కింది కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మనకు బ్యాక్ సైడ్ అనేది మార్కింగ్ వేసుకోండి అని చెప్పాను కదా, మళ్ళీ ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ సైడ్ మనం ఉక్సులు పెట్టుకుంటాం కాబట్టి ఏదైతే విడిగానే ఉంటుంది. కానీ వాళ్ళ ఉక్సుల పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పెట్టుకుండేకెళ్ళి అది మనం కుట్టు వేసేది ఉక్సులు పెట్టుకుండేకెళ్ళి రెండు పట్టుకొని చూసి వాళ్ళది ఎంతవరకు ఉంది, ఎంతవరకు కుట్టు వేశారు అనేది చూసుకోవాలి. ఆడ చూసుకొని మార్కింగ్ వేసుకొని మనం బ్యాక్ సైడ్ ఎలా మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్కు ఈ మార్కింగ్కు పెట్టేసి కరెక్ట్గా అనేది మీరు కుట్టు వేసేసుకోవాలి. అలాగనే సేమ్ ఇటువైపు కూడా కాజా పట్టికి వెళ్ళి కూడా వాళ్ళది కాజా పట్టిని పట్టుకొని రెండు సైజుని చూసుకొని రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి కుట్టు వేశారంటే వాళ్ళ బ్లౌజు ఎట్లా ఉందో అట్లనే వస్తుంది. మనము ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే కనుక ఇది సగం ఇటు సైడు సగం అన్నట్టు పెట్టి కుట్టు వేస్తారు. అనక బ్యాక్ సైడ్ది ఇది అనేది కుట్టు వేస్తారు. కానీ మనకు ఫ్రంట్ సైడ్ ఏమవుతుందంటే ఎక్కువగా వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఎందుకు ఎక్కువగా వస్తుంది అంటే కనుక ఫ్రంట్ సైడ్ అనేది ఇప్పుడు కాజా పట్టి అనేది పెద్దగా వస్తుంది. కాజాల పట్టీకి వెళ్ళి అనేది కాజా పట్టి పెద్దగా వచ్చిందంటే కనుక ఏమవుతుంది, మనకు సరిగా ఒకవైపు షేప్ సరిగ్గా కూర్చుంటుంది, ఇంకోవైపు కూర్చోదు. అందుకోసమే అనేది వాళ్ళు కరెక్ట్గా ఉంది అక్క అంటే కనుక వాళ్ళ బ్లౌజ్నే పట్టుకొని ఇట్లా నేను చెప్పినట్టుగానే వేసుకోవాలి. లేదు అంటే కనుక మన బ్లౌజ్ మనం కుట్టే విధానం పట్టించి అంటే కనుక మనము ఎట్లా వేసుకోవాలంటే ఈ ఎనికి భాగం ఉండేదైనా కూడా ఎక్కువగా పెట్టుకున్నా కానీ ముందరికి వచ్చేలా ఫ్రంట్ భాగానికి మటుకు తగ్గించుకుంటూ రావాలి. ఇంకొచ్చేసి కాజా పట్టి కాజా పట్టి కూడా కానీ కాజా పట్టి కూడా అనేది తగ్గించుకుంటూ రావాలి. కాజా పట్టికి వెళ్ళి కూడా అనేది మెడ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి టెస్ట్ అనేది కూడా సరిగ్గా కూర్చోదు. ఇది లోపలికి మనం కుట్టు వేసాము అంటే కనుక అప్పుడు కరెక్ట్గా కూర్చుంటుంది. మనం తర్వాత అనేది కూడా వాళ్ళ జాకెట్ లూజ్ చూసుకొని తర్వాత అనేది ఒకవేళ తక్కువ ఎక్కువగా ఉన్నా కూడా కుట్లు వేసుకోవాలి. ఇది అనేది ఎందుకు చెప్తున్నానంటే నేను ఇంతకుముందు నేను బ్లౌజ్ కుర్తా వీడియోలో కూడా కుట్టేటప్పుడు కూడా చూపించాను, ఇట్లా ఇట్లా పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి అనేసి, అందుకు చెప్తున్నాను. మామూలుగా అయితే నేను అన్నట్టుగానే అందరూ కొంతమంది అయితే కనుక ఈ బ్లౌజ్ బాగాలేదక్క, ఫ్రంట్ భాగం బాగాలేదు, మీరు ఆల్తీకి అడిగారు కాబట్టి ఇస్తున్నాను అంటారు నా దగ్గరకు వచ్చి అయితే కనుక. కొంతమంది అయితే కనుక ఏమంటారు అంటే కనుక అక్క ఈ బ్లౌజ్ నాకు కరెక్ట్గా కూర్చుంది అక్క, సేమ్ నాకు ఇట్లనే కావాలక్క అనేసి అంటారు. వాళ్ళు సేమ్ అట్నే కావాలి అన్నప్పుడు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మీకు చెప్పినట్టే సేమ్ ఇంకా వాళ్ళది ఎట్లా ఉందో అనేది అట్నే కొలుసుకొని అలాగనే కుట్టేసి ఇస్తాను. ఎందుకంటే కనుక ఆడ మార్పు ఏం రాకుండా ఉంటుంది, వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. ఇంకా లేదు అక్క మాకు సేపు సరిగా లేదు, ఇది ఊరికే ఇంకా ఏమంటే చేతులు అవి సరిపోయినాయి అక్క మీరు కుట్టండి అన్నారంటే కనుక ఇంకా నాది నా నేను ఎలా బ్లౌజ్ కుడతాను అన్నట్టుగా చూసి నాకు నేను పెట్టుకున్నట్టుగా అంటే నాకు తెలిసినట్టుగా కుట్టిస్తాను వాళ్ళకు. టక్సులు అనేది నా నేను ఎట్లా వేస్తాను అనేది అట్లా అనేది వేస్తాను. కానీ ప్రతి జాకెట్కు టక్సులు అనేది నాలుగు వేస్తాను. ఎవరో ఒకరు ఉంటారు టక్సులు నాలుగు వద్దు అనేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే అక్క మాకు టక్సులు నాలుగు వద్దక్క మూడే వేయక్క, మేము పాత బ్లౌజుకు ఇట్లనే వేయించుకుంటాము అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఆటోళ్ళకంటే కనుక వాళ్ళకు నచ్చినట్టే కనుక అలాగనే కుట్టిస్తాను, అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము. తర్వాత వాళ్ళు నా మనల్ని ఏం అన్నారు కూడా, ఎందుకంటే కనుక మీరు చెప్పినట్టు నేను కుట్టేశాను అన్నట్టుగా చెప్పేయచ్చు వాళ్ళకి కాబట్టి.
ఇంకా ఇట్లా అనేది ట్రై చేయండి. మీకు షేప్ అనేది సరిగ్గా కూర్చోకుంటే నేను చెప్పిన విధానం ప్రకారం అంటే ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు నాకు తెలిసినంతలో కరెక్ట్గా రావచ్చు. ఇలా అనేది ట్రై చేయండి. వేరే వాళ్ళకి కుట్టినా కానీ మీ బ్లౌజు ఏదైనా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఉండేది చూసుకొని దాన్ని అనేది కొలుచుకొని అనేది వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇంకా నేనైతే కనుక ఈ బ్లౌజ్ మొత్తానికి అయితే కనుక కూర అన్నం రెడీ అయ్యే లోపల అయితే కనుక ఇలా అయితే కనుక కుట్టేసాను. <laughs> కుట్టేసే లోపల అయితే కనుక మా పాప కూడా ఇంటికి వచ్చేసింది. టైం అయితే కనుక ఒంటి గంట అయిపోయింది. మంట అనేది సిమ్లో పెట్టేసి చేశానులేండి. సిమ్లో పెట్టేసి ఇంకా అంత లోపల అనేది చేసుకోవచ్చు అనేసి ఈ బ్లౌజ్ అయితే కనుక కుట్టేశాను. వాళ్ళైతే కనుక ఇలాగ పెట్టమన్నారు, ఈ మెడ పెట్టేసేయండి అక్క అనేది చెప్పారు. కానీ బ్లౌజ్ మొత్తం నార్మల్ బ్లౌజే, ఇప్పుడు మామూలుగా బోట్ నెక్ మెడ ఉంటుంది కదా ఆ టైప్లో పెట్టమని చెప్తే కనుక సర్లే అనేట్టుగా నేను ఒక వాళ్ళు ఎట్లా చెప్తే కనుక అలాగనే కుట్టాలి కదా అన్నట్టుగా ఇలాగనే పెట్టేసి కుట్టేశాను, వాళ్ళు చెప్పినట్టే పెట్టేసి. ఇంకా మొత్తానికి అయితే కనుక అన్నం అయితే కనుక బాగా ఆకలేస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే కనుక చికెన్ తినాలనిపించింది అన్నాను కదా, చికెన్ చేసుకునే కాబట్టి ఇంకా బాగా ఆకలేసేసింది. కాగకుండా అయితే కనుక చికెన్ అయితే కనుక వేసుకొని వచ్చుకున్నాను చికెన్ అన్నము. మా పాప అయితే కనుక ఇంటికి వస్తానని చూసి ఆశ్చర్యపోయింది, ఏంది మమ్మీ నువ్వు చికెన్ చేసినావా, నువ్వు పోయి చికెన్ తీసుకొచ్చుకొని చికెన్ చేసినావా, లేకుంటే చెయ్యవు కదా అనేసి అనింది. చెయ్యవు కదా అనేసి అంటేనక లేదులేమ్మా నాకు తినాలనిపిస్తుంది, మీరు తింటే తినండి లేకుంటే లేదు నేను తింటాను అనేసి అయితే కనుక నేనైతే తింటా ఉన్నాను. మా పాప వేసుకొచ్చుకొని అయితే కనుక తింటా ఉంది. కానీ మా పాప నాన్ వెజ్ తినదులేండి. ఎట్లాడి పాప అంటే కనుక మా పాప నాన్ వెజ్ తినదు, కానీ నాన్ వెజ్లో ఉన్న పులుసు ఉంటుంది కదా అదైతే కనుక తింటుంది, కానీ దాంట్లోనే గ్రేవీ తింటుంది, కానీ ముక్కలు అయితే కనుక అస్సలు తినదు. అది నాన్ వెజ్ తినకుండా ఉంటుంది. ఇంకా టేస్ట్ అయితే కనుక బాగుంది ఫ్రెండ్స్. ఏమంటే కనుక కారం తక్కువ వేసాను. మా ఆయన ఉన్నప్పుడు అయితే కనుక కారం బాగా కొంచెం ఎక్కువగానే వేస్తాను, కానీ ఎక్కడ బాగాలేదు అంటాడో అనేసి కొంచెం కారం ఎక్కువగానే వేసి చేస్తాను మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు. కానీ ఈ చికెన్ అయితే కనుక మధ్యాహ్నమే అయిపోలేదులేండి. అరకిలో చికెన్ నేను ఎక్కడ తినేది, ఊరికి తినాలనిపిస్తుంది కానీ ఎక్కువగా అయితే తినలేను, చాలా తక్కువగానే తింటాను. ఇంకా నైట్కి అనేది అదే చికెన్ ఉండిపోయింది. ఇంకా రాత్రికి మా ఆయన వచ్చే లోపల అనేది రొట్టె చేసేసుకున్నాము. ఇంకా ఈ చికెన్ రొట్టె అనేది నైట్ అనేది తినేసాము. ఇంకా మొత్తానికి అయితే కనుక ఈరోజు చికెన్ కర్రీ అయితే కనుక తిన్నాను, ఇష్టంగా చేసుకున్నా కానీ పెద్దగా ఏం తినాలనిపించలేదు. అదే చెప్పాను కదా మా ఆయన అన్నట్టే ఏదన్నా కానీ తినాలి తినాలి అంటాను, కానీ తినడం అయితే కనుక చాలా తక్కువగా. బాగుందిలేండి మొత్తానికి అయితే కనుక. ఇది ఫ్రెండ్స్ చికెన్ తెచ్చుకొని వండుకొని అయితే కనుక ఈరోజు తినేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.